ప్రారంభించే ముందల నేను రాజమహేంద్రవరం ప్రజలకి, ప్రజల కంటే కూడా నా కుటుంబ సభ్యులకి, ఎందుకంటే ఆ 53 రోజులు మరవలేని విషయం. వాళ్ళు నన్ను ఒక తోబుట్టులాగా నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ చాలా ధైర్యం ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారు రాజమహేంద్రవరం ప్రజలకి. అట్లానే కాకుండా ఇక్కడికి మేము అడుగు పెట్టి నెమ్మటే ఇక్కడ దాతలు అడగకుండా మా కుటుంబానికి ఆశ్రయం ఇచ్చారు. వాళ్ళని నేను ఎప్పుడు మర్చిపోలేని విషయం. ఇక్కడ ఎంత బాధలో ఉన్నా కూడా ప్రజలు వాళ్ళని చూసి నాకు ధైర్యం వచ్చి మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ, ఎందుకంటే ఆ సమయంలో నేను నా కోడలే ఉన్నాం ఇక్కడ. అట్లాంటి సమయంలో ఆ దాతలు ప్రజలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎంత చెప్పినా నా మనసుకి తృప్తి ఉండదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అందరికీ పాదాభివందనాలు. అట్లానే మా మేనేజ్మెంట్ మీటింగ్ అప్పుడు మా కమిటీ 5-6 చోట్లలో ఎక్కడ పెట్టాలి ఈ బ్లడ్ బ్యాంక్, 4వ బ్లడ్ బ్యాంక్ అనుకున్నప్పుడు దాంట్లో రాజమహేంద్రవరం పేరు ఉన్నప్పుడు ఎమ్మటే నేను అన్నాను, మనం రాజమండ్రిలో తప్పకుండా బ్లడ్ బ్యాంక్ పెట్టాలి, అక్కడ అవసరం. అదే కాకుండా నేను ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోలేను కనుక నేను ఎమ్మటే బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ప్రారంభించి నా రుణం దాని ద్వారా ప్రజలకి సేవా కార్యక్రమం చేయాలని నిశ్చయించుకున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమానికి వస్తే బ్లడ్ బ్యాంక్ ప్రారంభించాలనుకున్నప్పుడు GSR foundation managing trustee doctor Raviram గారిని ఆయన ముందుకొచ్చి ఆయన దాతగా మాతో నుంచుని ఆయన వలన మేము ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ప్రారంభించాము.
ఇప్పుడు బ్లడ్ బ్యాంక్కి వస్తే ఇప్పటి వరకు 3 బ్లడ్ బ్యాంక్ మేము ఓపెన్ చేశాము. ఒకటి హైదరాబాద్, విశాఖపట్నం, తిరుపతిలో. ఇప్పుడు ఇది 4వది రాజమహేంద్రవరంలో. ఇప్పటి వరకు 4,08,000 యూనిట్లు రక్తాన్ని దాతలు, ముందుకొచ్చిన దాతలు వల్లనే మేము ఇది తీసుకోగలము. ఆ యూనిట్లో 8.1 లక్ష మందికి నిరుపేదలకు మరియు థాలసీమియాతో బాధపడుతున్న పిల్లలకి మరియు ప్రభుత్వ ఆసుపత్రులకు ఉచితంగా రక్తాన్ని ఇవ్వగలుగుతున్నాము. ఇందుకు సహకరించిన రక్తదాతలకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు విద్యకు వస్తే గర్ల్స్ ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేయడానికి గండిపేటలో జూనియర్ మరియు ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ అక్కడ ప్రారంభించాము. అక్కడ 1246 మంది విద్యార్థులకు విద్యను అందిస్తున్నాము. అట్లానే 1938 అనాథ విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తూ ఉచితమైన వసతి అందిస్తున్నాము. అట్లానే దీని ద్వారా ఈ స్కూలు కాలేజ్ ద్వారా వచ్చే ప్రాఫిట్స్ తిరిగి మేము చల్లపల్లి స్కూల్లో ప్రతి సంవత్సరం 388 పేద విద్యార్థులకు ఉచిత విద్య మరియు ఉచిత వసతి అందిస్తున్నాము. అట్లానే గర్ల్స్ ఎడ్యుకేషన్ ప్రోత్సహించడానికి 275 మంది విద్యార్థులకు స్కాలర్షిప్ కింద 2 కోట్లు ఇప్పటి వరకు ఇచ్చాము. అట్లానే ఎడ్యుకేషన్ స్కాలర్షిప్లో నిరుపేదలకు మరియు మెరిటోరియస్ స్టూడెంట్స్కి 3.44 క్రోర్స్ రూపాయలు అందించాము. తర్వాత ఇతర పాఠశాలలోను మరియు కళాశాలలో 6,594 మంది విద్యార్థులకు విద్యను అందిస్తున్నాము. మరియు ఆరోగ్య సంరక్షణ విషయంకి వస్తే వైద్య అందుబాటులో ఉండటానికి ప్రజల కోసం NTR Sanjeevani clinic and mobiles clinic ను ఏర్పాటు చేసి కుప్పం, సాలూర్, దుగ్గిరాల, మంగళగిరి, తాడేపల్లి మరియు హిందూపూర్లో ప్రారంభం చేసి ఇప్పుడు రాజమండ్రిలో కూడా ప్రారంభించాము. ఎన్టీఆర్ సంజీవిని క్లినిక్ ద్వారా ఇప్పటి వరకు 1,32,491 మందికి మంది లబ్ధి పొందారు దీని ద్వారా. అట్లానే మొబైల్ క్లినిక్ ద్వారా 73,900 మందికి లబ్ధి పొందారు దీని ద్వారా. అట్లానే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా 13,542 హెల్త్ క్యాంప్స్ నిర్మించాము. తద్వారా 20 లక్షల మందికి ఉచితంగా వైద్య సేవలు అందించాము. దీనికి 21 కోట్ల 62 లక్షల విలువైన మందులు ఉచితంగా వీళ్ళందరికీ అందజేసింది ఎన్టీఆర్ ట్రస్ట్. ఎన్టీఆర్ సుజలా ద్వారా సురక్షితమైన త్రాగునీటి అందించడానికి 3 క్లస్టర్ ప్లాన్స్, తర్వాత 14 ఇండివిజువల్ ప్లాన్స్ నిర్మించింది ఎన్టీఆర్ ట్రస్ట్. విపత్తు, I mean to say natural డిజాస్టర్స్కి వస్తే మహబూబ్ నగర్ మరియు కర్నూల్ వరదలో చిక్కుకున్న బాధితులకు 15 కోట్ల రూపాయల్ని విలువైన మందులు, నిత్యావసర సరుకులు, బుక్స్ మరియు స్కూల్ బ్యాగ్స్ అందజేసింది ఎన్టీఆర్ ట్రస్ట్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇప్పటి వరకు 20 లక్షల మందికి విపత్తి సహాయాన్ని అందించింది. అట్లానే ఉత్తరాఖండ్ వరదలో చిక్కుకున్న 510 మందిని స్పెషల్ ఫ్లైట్ పంపించి వాళ్ళని వాళ్ళ ఇళ్ళకి సురక్షితంగా చేర్పించింది ఎన్టీఆర్ ట్రస్ట్. 17,000 మంది పైలాన్ తుఫాన్ అప్పుడు బాధితులకి పునర్వాస కేంద్రాలకు చేరడం జరిగింది. హుద్హుద్ తుఫాన్ అప్పుడు 50,000 కుటుంబాలకి సహాయంగా నుంచుంది ఎన్టీఆర్ ట్రస్ట్. హైదరాబాద్లో ముంచెత్తిన వరదలో 5,000 కుటుంబాలకి సహాయం చేసింది ఎన్టీఆర్ ట్రస్ట్. కేరళ వరద బాధితుల పిల్లలకు 20 లక్షల రూపాయలతో నోట్బుక్లు, స్కూల్ బ్యాగ్స్ అందజేసింది ఎన్టీఆర్ ట్రస్ట్. అట్లానే కరోనా సమయం అప్పుడు 1,500 మందికి ఉచితంగా ఫారెన్ డాక్టర్స్ కన్సల్టేషన్ ఇప్పించాము. తర్వాత కోటి రూపాయలు ఖర్చు చేసి మాస్కులు అందజేశాము ప్రజలకి. అట్లానే 20,000 మందికి నిత్యావసర సరుకులు వాళ్ళ ఇళ్ళకి పంపించాము. ఇవన్నీ మేము చేయగలుగుతున్నామంటే ఎస్పెషలీ కరోనా టైం అప్పుడు అది మా వాలంటీర్స్ ఉన్నారు కనుక మేము చేయగలిగాము. ప్రభుత్వం వచ్చినా రాపోయినా ఎప్పుడు ముందుంటుంది మా ఎన్టీఆర్ ట్రస్ట్. అట్లానే కడప, నెల్లూరు, తిరుపతి వరదలో చిక్కుకున్న 48 కుటుంబాలకు 1,00,000 రూపాయలు చప్పున ఆర్థిక సహాయం అందించింది మీ ట్రస్ట్. నెల్లూరు ఫ్లడ్స్ అప్పుడు గృహాలు కోల్పోయిన 175 కుటుంబాలకు 5,000 చప్పున వాళ్ళ గృహాలు రిపేర్ చేయించుకోవటానికి అందజేసింది ఎన్టీఆర్ ట్రస్ట్. గోదావరి ఫ్లడ్స్లో చిక్కుకున్న 10,000 కుటుంబాలకు ఆహారం, పాలు, బ్రెడ్ మరియు మందులు కూడా అందించగలిగింది మీ ట్రస్ట్. అట్లానే ఈ మధ్యన వచ్చిన విజయవాడ వరదప్పుడు మా ఎన్టీఆర్ ట్రస్ట్ 1,00,000 లీటర్లు పాలు మరియు ఎన్టీఆర్ సుజలా ద్వారా తాగునీటి సరఫరా చేయగలిగాము. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఇదంతా అయ్యిందంటే ఇది మా ట్రస్ట్ సిబ్బంది వల్ల, వాలంటీర్స్ వల్ల. వాళ్ళు ఉన్నారు మా పక్కన, వాళ్ళని ఒక్క పిలుపిస్తే చాలు వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు మేము అనుకుంది ముందుకు తీసుకెళ్తున్నారు మా వాలంటీర్స్. అట్లానే న్యూట్రిఫుల్ అనే ప్రివెంటివ్ హెల్త్ కేర్ ద్వారా 2,85,000 మందికి ఉచితంగా ఆరోగ్యం సలహాలను, సూచనలు అందిస్తుంది ఎన్టీఆర్ ట్రస్ట్. ఈ సభ ముగించే ముందు ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు తప్పకుండా ఏది వచ్చినా కూడా ఈ ట్రస్ట్ ముందుండి ముందుకు తీసుకెళ్తుంది ప్రజల కోసం, ప్రజల సేవ కోసం. అట్లానే ఇందులో సహకరించిన దాతలకి, శ్రేయోభిలాషులకి, మా ఎన్టీఆర్ ట్రస్ట్ సిబ్బందికి, వాలంటీర్స్కి, మీడియాకి, మద్దతుదారులకు నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నమస్కారం.
సమాజమే దేవాలయం, పేద ప్రజలే నా దేవుళ్ళు, పేద ప్రజలు నా జీవితం అని చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి వారసురాలు, ఆయన ఆశయాల కోసం ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతున్న మా అమ్మాయి భువనేశ్వర్ గారికి, గోపి గారికి, రాజేంద్ర కుమార్ గారికి, ఈ బృహత్ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మా సోదరుడు గోరంట్ల శాంతారాం గారి తరఫున ఫౌండేషన్ చైర్మన్ వెంకటలక్ష్మి గారు, రవిరామకరణ్ గారు, రేఖ గారు, ప్రియాంక గారు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. చాలా మంచి కార్యక్రమం. వాళ్ళ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, ప్రాణదానం చేయటం కోసం ఒక మంచి కార్యాచరణలో భాగంగా ఈ రోజున ఈ బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి ఇప్పుడే మా అమ్మాయి చెప్పారు. చాలా పార్టీలు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఉంటాయి, వేల కోట్ల నిధులు ఉంటాయి, కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ లాగా చేసే సంస్థ ఏదీ లేదు. అంటే భారతదేశంలో ఏకైక సంస్థ ఎన్టీఆర్ ట్రస్ట్. మోడల్ స్కూల్ పెట్టిన ఆనాడు బసవతారకం గారు మరణశయ్య మీద ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం బతికించడం కోసం ఉద్యమంలోకి వెళ్ళిన అన్నగారు, ఆ తర్వాత ఉద్యమ సారథిగా గెలిచి ఆమె మరణం తర్వాత ఆ బాధను జీర్ణించుకోలేక ఒక ఎన్టీఆర్ బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని పెట్టిన విషయాన్ని మర్చిపోవద్దు. ఇవాళ లక్షలాది మందికి ప్రాణదానం చేస్తున్న ఏకైక సంస్థ, ఆసియాలోనే నెంబర్ 1గా ఉన్న సంస్థ Basavatarakam cancer institute, Indo American cancer institute. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నెన్నో సేవలు, పార్టీలు ఫండ్స్ రైజ్ చేస్తాయి కానీ సేవలకు రారు. ఇవాళ ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు, మోడల్ స్కూల్ పెట్టినా, జూనియర్ కాలేజీ పెట్టినా, డిగ్రీ కాలేజీ పెట్టినా, రక్తదాన శిబిరాలు పెట్టినా, నిజమైన సేవా లక్ష్యంలో ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ పనిచేస్తుంది. దానికి ముఖ్య కారకురాలు భువనేశ్వర్ గారు. దానికి ఎంత వెనక అండ చంద్రబాబు గారు, మర్చిపోవద్దు. చంద్రబాబు గారి అండతో అన్నగారి ఆశయాల ప్రకారం ఇవాళ సంస్థ నడుస్తుంది. ఇవాళ కోవిడ్ వచ్చింది, మాకు తెలియదు, ప్యాక్లు వచ్చేసాయి, మాకు ప్యాక్లు వచ్చేసాయి. ఏంటయ్యా ప్యాక్ అని ఓపెన్ చేస్తే మాస్కులు ఉన్నాయి. భువనేశ్వర్ గారు పంపించారు, అందరికి పంచేసేయండి అని. పంచడం ఒక బాధ్యత అయిపోయింది వాలంటీర్ వ్యవస్థను పెట్టుకొని. ఇవాళ ఎక్కడ కరువు వచ్చినా, కాటకాలు వచ్చినా మానవత్వంతో ఉదారంగా సహాయం చేస్తూ ఉన్నారు. నిన్న విజయవాడ కావచ్చు, హుదూద్ తుఫాను కావచ్చు, మనం చూసాం, ఇప్పుడే అమ్మాయి చెప్పింది. ఇవాళ ఒక మంచి సంస్థని ఇవాళ భారతదేశంలో అద్వితీయ సంస్థగా నడుపుతున్నందుకు భువనేశ్వర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అది అన్నగారి ఆశయం అమ్మ. అన్నగారు పేద ప్రజల కోసం ఒక నీతివంతమైన పరిపాలన ఇవ్వడం కోసం ఆయన చేసిన కృషిని మనం మర్చిపోలేము. తెలుగువాడి ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసిన రామారావు గారికి నివాళిగా మీరు ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున చేసిన సేవలకి మీ అందరికీ మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మా పాత్ర చాలా చిన్నది, మేమందరం కూడా చాలా చిన్న చిన్న సహాయం చేయగలం. మీరు చేసే కార్యక్రమం బ్రహ్మాండమైంది, మర్చిపోవద్దు. మీకు అది తెలియకుండానే బ్రహ్మాండమైన కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు, ఎందరికో వెలుగునిస్తూ ఉన్నారు, ఎందరి జీవితాల్లోనూ నిలుపుతూ ఉన్నారు. ఇవాళ తలసీమియా వ్యాధిగ్రస్తులు కావచ్చు, రక్తదానం, ఇవాళ ప్లేట్లెట్లు పడిపోయిన వ్యాధిగ్రస్తులు కావచ్చు, అందరికీ కూడా మీరు సహాయం చేస్తూ ఉన్నారు. ఇంకా ఇది వర్ధిల్లాలని, ఈ కేంద్రాన్ని అందరూ ఉపయోగించుకోవాలని, ఇక్కడున్న వైద్యశాలలు కానీ పేద ప్రజలకు కూడా ఇవాళ తలసీమియా వ్యాధులకు ఉచితంగానే రక్తదానం చేయబోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఈ సంస్థను ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించిన ఎన్టీఆర్ ట్రస్ట్ CEO గారు, అదేవిధంగా గోపి గారు, రాజేంద్ర కుమార్ గారు, ముఖ్యంగా మా అమ్మాయి భువనేశ్వరి గారు మాకు ఒక అవకాశం ఇచ్చారు. మేము ఇది పెట్టేదానికి ఒక అవకాశం కల్పించారు. తప్పకుండా ఆశయం నెరవేరాలి. మీరు అనుకున్న ప్రమాణాల ప్రకారం ఈ బ్లడ్ బ్యాంక్ నడవడం, బ్లడ్ బ్యాంకులు వస్తాయి, చాలా ఉన్నాయి, కానీ సరైన ప్రమాణాలతో నడపాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చూసాం, నేను ఇప్పుడే చూసాం, మేమందరం కూడా బ్రహ్మాండమైన ఎక్విప్మెంట్ పెట్టారు, లేటెస్ట్ టెక్నాలజీ అంతా ఉపయోగిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా చిన్న 000 కూడా తప్పు లేకుండా చేసేలాగా బ్లడ్ బ్యాంక్ నిర్వహణ కోసం కార్యాచరణ తీసుకున్నందుకు అభినందిస్తూ, ఇక్కడ వాలంటీర్గా పనిచేసే వాళ్ళకి, డాక్టర్లకి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని అందరికీ కోరుకుంటూ సెలవు.
Very good morning to all. నా పేరు డాక్టర్ raviram Kiran Gorantla, neuro physician. మా నాన్నగారు కీర్తిశేషులు గోరంట్ల శాంతారావు గారు రాజమండ్రి చుట్టుపక్కల మీ అందరికీ కూడా సుపరిచితులు. ఇవాళ ముందుగా రాజమహేంద్రవరంలో ఎన్టీఆర్ మెమోరియల్ బ్లడ్ సెంటర్ మరియు మినీ మొబైల్ క్లినిక్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథి ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి nara bhuvaneswari గారికి, అదేవిధంగా సిఇఓ రాజేంద్ర కుమార్ గారికి, సిఏఓ నేను ఇవాళ మీ ముందు ఒక డాక్టర్గా నిలబడటానికి ముఖ్య కారణం మా నాన్నగారు. మా నాన్నగారికి నేను ఒక డాక్టర్గా రాజమండ్రిలో స్థిరపడి డాక్టర్గా మంచి వైద్యం అందరికీ అందేలాగా, అదేవిధంగా సమాజ సేవ చేయాలని ఉండేది. సో ఆ ఉద్దేశంతోనే నేను ఇవాళ న్యూరో ఫిజిషియన్గా ఆయన పేరుతో గోరంట్ల శాంతారావు మెడికల్ సెంటర్ని స్థాపించి నేను నా భార్య డాక్టర్ రేఖ దాన్ని నిర్వహిస్తున్నాం. మా నాన్నగారు కీర్తిశేషులు గోరంట్ల శాంతారావు గారు చాలా సింపుల్ వ్యక్తి, నిగర్వి. ఎవరికైనా ఆపద వచ్చినా లేదా మిత్రులకు కానీ తెలిసిన వారికి ఏ సమస్య ఉన్నా ముందుండి వారికి సహాయం చేస్తూ ఉండేవారు. సో ఆయన ఈ సేవా స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికే మేమందరం కూడా ఫ్యామిలీ మెంబర్స్ గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మందికి నాణ్యమైన రక్తం, వైద్యం, విద్య ఇలా రకరకాలుగా అన్ని వర్గాలకి సేవలు అందిస్తున్న ఎన్టీఆర్ ట్రస్ట్ వారిని మేమందరం చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాం. వాళ్ళు చేస్తున్న సర్వీసెస్ని చూసాం.
సో వారు రాజమహేంద్రవరంలో బ్లడ్ బ్యాంక్ పెడతాం అని వార్త తెలియగానే మేము వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేయగా, మా ఫౌండేషన్ మా మీద, మా కుటుంబం మీద నమ్మకంతో ఈ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడానికి మా సహకారాన్ని తీసుకున్నారు. మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు శ్రీమతి nara bhuvaneswari గారికి నా ధన్యవాదాలు. రక్తం చాలా అమూల్యమైనది. నేను వైద్యుడిగా దాని ఇంపార్టెన్స్ ఏంటో నాకు తెలుసు. రక్తదానం అన్ని దానాల్లోకి రక్తదానం గొప్పదిగా నేను భావిస్తాను. ఎందుకంటే మన ఇండియాలో ప్రతి 2 సెకండ్లకి ఒకరికి రక్తం అవసరం ఉంది. అంటే ఎంత తీవ్రత, అంటే ఎంత రక్తం కొరత ఉందంటే ఒక రోజులో 12,000 మంది కేవలం సరైన రక్తం దొరక చనిపోతున్నారు మన భారతదేశంలో. మనం ఇంకా అడ్వాన్స్డ్గా ఉన్నామని అనుకుంటాం, కానీ సరైన సదుపాయం, సరైన కలెక్షన్ పాయింట్, సరైన అవేర్నెస్ లేక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. రక్తం ఎవరికైనా అవసరం రావచ్చు. సో ఆ సడన్గా అవసరం వచ్చినప్పుడు ఒక మంచి ఫెసిలిటీ మనకి దగ్గరలో ఉండటం చాలా ఇంపార్టెంట్గా నేను భావిస్తాను. సో అందుకని నా సహచర డాక్టర్లకి, ఎన్జిఓస్కి, ఇక్కడున్న భారీ పరిశ్రమల యాజమాన్యులకి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ blood centre full standard NABL స్టాండర్డ్లో చాలా చక్కటి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ అందుబాటు ధరల్లో మనకి రక్తాన్ని అండ్ బ్లడ్ అండ్ బ్లడ్ ప్రొడక్ట్స్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అందరూ ఈ ఫెసిలిటీని వాడుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అండ్ యువతకి నేను ఇచ్చే పిలుపు ఏంటంటే, స్పెషల్ అకేషన్స్ అంటే బర్త్డేస్, యానివర్సరీస్ ఇలాంటి ఏదన్నా మీరు అన్నదానంతో పాటు రక్తదానాన్ని కూడా చేసి, మీరు రక్తాన్ని ఇవ్వడమే కాకుండా మీరు ఇచ్చే రక్తం వల్ల ఇంకో ప్రాణం నిలబెడుతున్నారన్న విషయాన్ని, మెసేజ్ని మీరు మీ ఫ్రెండ్స్ మధ్యలో కానీ మీరు అందరినీ మీరు ఒకరు చేసి ఇన్స్పైర్ అయ్యి ఇంకొకరు ఇన్స్పైర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందించడంలో ప్రభుత్వాల కంటే కూడా ముందుగా ఉందని చెప్పడానికి ఎన్టీఆర్ ట్రస్ట్ సిఇఓగా నేను చాలా గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా నేను ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా అన్నింటిలో ముందుగా ఈ దశాబ్దంలో సంభవించిన అతిపెద్ద విపత్తి కరోనా. ప్రజలు ఇంటి నుండి బయటికి రావటానికి కూడా ఇబ్బంది పడుతున్న తరుణంలో ప్రభుత్వానికి సమాంతరంగా 2 కోట్ల రూపాయల విలువైన మాస్కులను, ఆక్సిజన్ సిలిండర్లను, కాన్సన్ట్రేటర్లను, డాక్టర్లను, మందులను, ఆఖరికి దహన సంస్కారాల వరకు కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ నిర్వహించడంలో మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి భువనేశ్వరి గారు చూపిన చొరవ మరవలేనిది.
2021లో చిత్తూరు, నెల్లూరు, కడపలలో సంభవించిన వరదల్లో చిక్కుకున్న ప్రజలకు ఆహార సదుపాయాలను, మందులను అందించడంలో ప్రభుత్వాల కంటే కూడా ముందుగా మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి భువనేశ్వరి గారు స్పందించిన తీరు ఒక మచ్చు తునక. ఒక మనిషి జీవితంలో పుట్టుక నుండి మరణం వరకు అవసరమైన వైద్య, విద్య, ఉపాధి, సాధికారత మరియు సాయం అనే అంశాలను ప్రామాణికంగా తీసుకుని ఎన్టీఆర్ ట్రస్ట్ పనిచేస్తుంది. గత 27 సంవత్సరాలుగా విద్య, వైద్యం,